నీది.
నాదా? ఓ అవును, డైలాగ్ ఇక్కడ కూర్చొని చెప్పాలా లేకపోతే నుంచొని చెప్పనా?
మనిద్దరికి డైలాగ్స్ పెద్దగా ఉన్నాయిగా, మరి స్టేజ్ మీద పోడి ఉంటుంది, ఆ పోడి ముందు నుంచో చెప్పాలి. ఇప్పుడు పోడి ఉందనుకొని ఊహించుకొని అక్కడికి వెళ్ళి చెప్పు.
ఎక్కడ?
అక్కడ.
అక్కడికి వెళ్ళా? ఓ, ఇంతకీ నా క్యారెక్టర్ ఏమిటి?
సుబ్బలక్ష్మి.
అబ్బా, అది కాదు, ఇందులో అసలు నా వృత్తి ఏంటి అని అడుగుతున్నా.
అదే మహిళా సభకి అధ్యక్షురాలివి, అంటే ప్రెసిడెంట్.
ఓ, నాకు దగ్గర క్యారెక్టర్ ఇచ్చారుగా. వెళ్ళి చదువుతాను. అందరికీ నా నమస్సుమాంజలు. ఇక్కడ విచ్చేసిన సోదర సోదరి మనులకందరికీ.
ఇదిగో సుబ్బలక్ష్మి, సారీ సావిత్రి, సోదర అనేది తీసేయమ్మా. ఇక్కడ సోదర్సు ఫాదర్స్ ఉండరు, ఓన్లీ మగ పాత్ర లేని నాటిక కాబట్టి సోదరి మణులు అని చదువు.
అలాగే, నువ్వు చెప్పినట్టు చేస్తాను. ఇక్కడ విచ్చేసిన సోదరి మనులందరికీ నా నమస్కారం. ఈనాడు ఈ ఉత్తర అమెరికా ఆంధ్ర మహిళా మహాసభలు ఎందుకు ఏర్పాటు? ఏమిటండి, కనీసం రిహార్సల్ కానీ పిలిపించి మంచి నీళ్ళు కూడా అరేంజ్ చేయరా? అదే రిహార్సల్ మా ఇంట్లో పెట్టుంటేనా ఈ పాటికి కాఫీ, టీలు, కూల్ డ్రింక్స్, బిస్కెట్లు, లంచ్, డిన్నర్ అన్ని ఏర్పాటు చేసేదాన్ని.
అవన్నీ తినడానికి సరిపోయేది సమయం. ఇంక రిహార్సల్ ఎక్కడ చేస్తారు? అయినా మీరు రాగానే ఎందుకులే అని చెప్పేసి ఇవ్వలేదమ్మా, ఇప్పుడే తీసుకొస్తాను. అయినా రాజీ, ఇదిగో ఇక్కడికి 3 సార్లు టీవీ చూడటానికి వచ్చావుగా, ఇక్కడనే బిస్కెట్స్ పెట్టారుగా, స్నాక్స్ తినొచ్చు కదా. ఈ బిస్కెట్స్ తింటూ ఉండండి, నేను వెళ్ళి మంచినీళ్ళు తీసుకొస్తాను. డైరెక్ట్ మొదలు పెట్టుకున్నాను.
ఏమిటి బిస్కెట్లు? మా ఇంట్లో కుక్క కూడా ఉంటుంది.
అయితే నెక్స్ట్ వీక్ మీ ఇంట్లో పెడదామా అంటే రిహార్సల్స్?
ఏంటి ఆంటీనా? నీ కంటికి నేను ఆంటీలా కనిపిస్తున్నాను?
మీరు నాకంటే వయసులో పెద్దవారు కదా అని అలా పిలిచాను.
అయితే మాత్రం ఆంటీ ఏంటి ఆంటీ, వేరే ఏమి దొరకనట్టు.
మరి ఏమని పిలవమంటారు?
ముద్దుగా అక్క అక్క సిస్టర్ అని పిలవచ్చుగా.
అలాగే అక్క, అలాగే. అక్క అక్క, నెక్స్ట్ వీక్ మీ ఇంటికి రిహార్సల్స్కి వచ్చినప్పుడు మరి నాకు ఐస్ క్రీమ్ ఇవ్వాలి.
అక్క అని పిలవాలే గాని ఒక్క ఐస్ క్రీమ్ ఏంటి, బిస్కెట్లు, చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు, కూల్ డ్రింక్స్ అన్నీ అరేంజ్ చేస్తానుగా.
అలాగే అక్క. ఇదిగో వచ్చేసారు, వాటర్ తెచ్చేసారు.
ఫైన్ ఫైన్.
లైట్లు
వావ్.
ఇక్కడ లైట్ ఉంది,
వావ్, చాలా బాగుంది కదా.
ఇదిగో.
ఇంతకీ ఇవి ఎక్కడ కొన్నారండి?
మా వారు మొన్న సిడ్నీ వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు.
Wow, wonderful.
బాగున్నాయి కదా?
చాలా బాగున్నాయి, సో ప్రిటీ. నాకు కూడా నచ్చాయి.
ఈసారి మా వారు సిడ్నీ వెళ్ళినప్పుడు తలా ఒక సెట్ తెప్పిస్తానులే.
నాకు అక్కర్లేదు. మా ఆయన అత్తమామ టూర్స్ కి వెళ్తూ ఉంటారుగా, ఈసారి సిడ్నీకి వెళ్ళినప్పుడు ఒకటేంటి ఒక 10 తెచ్చి పారేయమంటాను ఇంట్లో.
పారేకమ్మా, పగిలిపోతాయి, జాగ్రత్తగా పెట్టుకో. చదువు.
ఏంటి నాదేనా?
మీదే.
ఇంతకీ ఎక్కడున్నావు?
మా ఇంట్లో చెప్పు.
అక్కడికి వెళ్ళి చెప్పాలిగా. మన మహిళలు ఉమెన్స్ లిబరేషన్ ఉన్న అమెరికా దేశంలో ఉండి కూడా మనకు కావాల్సి వచ్చినప్పుడు ఇండియా వెళ్ళడానికి కానీ, మన అమ్మా నాన్నని మిగిలిన కుటుంబ సభ్యుల్ని ఈ దేశం తీసుకురావడానికి కానీ వీలు లేకపోతుంది. ఇటువంటి పరిస్థితికి కారణం ఎవరు? ఎవరు అని ప్రశ్నిస్తున్నాను. ఎవరు? ఇంకెవరు? మన భర్తలు. ఈ ఏడు కాదు వచ్చే ఏడు అని రకరకాల సాకులు చెప్పి మన భర్తలు మన మహిళా హక్కుల్ని భంగం కలిగిస్తున్నారు, మన స్త్రీల హక్కుల్ని ఉల్లంఘిస్తున్నారు. ఏమిటండి ఆర్టిఫిషియల్ డైలాగ్స్ అవి?
మీరు ఎప్పుడు ఎవరికో ఒకరికి దేనికో ఒకదానికి వంక పెడుతూనే ఉండాలండి సుబ్బలక్ష్మి గారు. ఇదిగో ఇప్పుడు డైలాగ్ నీదే గిరిజ.
నేను కూడా అక్కడికి వెళ్ళి చెప్పాలా?
వద్దులే, నీది చిన్న డైలాగేగా, ప్రస్తుతానికి ఎక్కడ కూర్చొనే చెప్పు.
ఓకే. మనం ధైర్య సాహసే లక్ష్మి అని మన భర్తలతో పోరాటం సాగించాలి. మన హక్కుని మనం కాపాడుకోవాలి.
Very good Girija. ఓయ్ చిన్నమ్మ, ఇప్పుడు నువ్వే.
నేనా? నేను కూడా ఇక్కడే కూర్చొని చెప్పచ్చా?
చెప్పు.
ఓకే. మన మహిళలు ఎంతో కష్టపడి సాధించిన పురోగతిని కాదనడానికి ఈ మగవారెవరు? అసలు అది కాలం నుంచి. అమ్మా రాజే,
ఆది కాలం. ఇదిగో ఇక్కడ director నేను, చెప్పాల్సింది కూడా నేనే. రాజీ, అది కాలం ఇది కాలం కాదమ్మా, ఆది కాలం నుంచి.
సారీ సారీ సారీ, ఆది కాలం నుంచి.
కరెక్ట్.
ఓకే ఓకే, ఆది కాలం నుంచి పురుషులు మన స్త్రీలని బానిసలుగా చేసి ఎన్నో కష్టాలు పెట్టారు. అవన్నీ తలుచుకుంటే నా వయసు వయసు కాదు రాజీ, మనసు.
ఇక్కడ director. ఇదిగో రాజీ, వయసు కాదమ్మా, చూసి చదువు, మనసు.
సారీ సారీ సారీ, మనసు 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 తల ఢిల్లీ పోతుంది.
అలా ఢిల్లీ
పోతుందా? ఢిల్లీ పోతుందా?
పోనీ హైదరాబాద్ అనుకుంటే సరిపోతుందిగా.
ఆగండి.
ఇదిగో రాజమ్మ తల్లి, తల ఢిల్లీ పోవడం లేదు, షికాగోను పోవడం లేదు.
ఇక్కడ అలాగే ఉంది.
అక్కడ అలాగే ఉంది అని ముక్కలు ముక్కలు చేసి చదువుతున్నాను. అంత కలిపి చదవాలి. అక్కడ ఏమనుందంటే నా మనసు తల్లడిల్లిపోతుంది అని ఉంది. అలా చదవాలి. చూసి కూడా Telugu సరిగా చదవడం రాకపోతే ఎలా?
సారీ సారీ, డైలాగ్ అదా? నాకు అర్థం కాలేదు. అయినా డైలాగ్స్ ఇంత కష్టంగా ఉంటే ఎలాగక్క?
కదా, నాది కూడా సేమ్ ఫీలింగ్స్. అసలు ఈ డ్రామా రాసింది ఎవరండి? చాలా చెత్తగా ఉంది. అయినా ఏదైనా మంచి రొమాంటిక్ డ్రామా రాయాలి కానీ ఏ డ్రామా స్త్రీలు సమాన హక్కులు అనుకుంటూ కూర్చుంటే ఎలాగండి అసలు?
ఏ డ్రామా చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. మీకు డైలాగ్స్ Telugu లో చదవడం రాదని ఒప్పుకోండి ఫస్ట్.
Excuse me. Hello, ఉన్నారండి, ఇస్తున్నాను. ఏమండి సావిత్రి గారు, మీకే phone.
Excuse me.
Phone.
Thank you. Hello, hi dear. ఏంటి డియర్, వచ్చి 1 అవర్ కూడా అవ్వలేదు, అప్పుడు కాల్ చేశారేంటి?
పెళ్ళై ఒక్కసారి ఫోన్ చేశాడా?
నేను మీకు గుర్తొస్తున్నానా? నేను కూడా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను డియర్.
అది కాదు, ముదిరిపోయిన బెండకాయల.
ఎస్ ఎస్, అవును డియర్. ఇంకేంటి విశేషాలు? ఏమిటి డ్రామానా? ఇంకా డ్రామా మొదలు పెట్టనే లేదు. అయినా డ్రామా చాలా చెత్తగా ఉంది డియర్. అయ్యయ్యో, ఇప్పటికిప్పుడు మానేస్తే ఎలా? వాళ్ళకి వేరే ఆర్టిస్టులు దొరకదు. సరేలే, ఈసారికి ఇలా చేసేస్తాను, కమిట్ అయ్యాను కదా. ఏంటి? లేదు లేదు, అలా ఎలా కుదురుతుంది? అయినా పాంప్లెట్ లో నా అందమైన ఫోటో కూడా వేశారు కదా, ఈసారి చేస్తాను డియర్. ఓకే, అలాగే అలాగే, రాత్రి త్వరగా వచ్చేస్తానులే, don't worry, bye. సరే సరే, బాయ్. నీ బావగారు ఓ, పెళ్ళై 10 ఏళ్ళు అయిందన్న మాటే కానీ నన్ను వదిలిపెట్టి 10 నిమిషాలు కూడా ఉండలేరు.
Really? Really, you're so lucky, అక్క.
Thank you dear.
మీ డైలాగ్ ఆపితే డ్రామాలో డైలాగ్ చదువుదాం.
ఏంటి చెప్పేది? అన్ని బోరింగ్ డైలాగ్స్ అవి.
ఏదన్నా మంచి రొమాంటిక్ డ్రామా, చాలా ఊరుకోండి.
చాలే
ఏదైనా మంచి రొమాంటిక్ డ్రామా వేయాలి కానీ ఈ డ్రామా ఏంటి?
అక్క అక్క, ఇప్పుడు అందరూ ఆడవాళ్ళతో డ్రామా వేయాలనుకుంటున్నాం కదా, మరి రొమాంటిక్ డ్రామా ఎలా వస్తుంది?
కదా.
అంటే మగాళ్ళు లేకుండా రొమాన్స్ ఎలా ఉంటుంది?
అవును కదా.
ఐడియా!
ఏమిటి?
బావగారిని పిలిపించి మీ ఇద్దరు ఒక మంచి రొమాంటిక్ డ్రామా వేయండి.
ఆ, ఆ, వావ్, లవ్లీ. అబ్బబ్బబ్బబ్బ, ఎంత బాగుందో ఐడియా.
Stop it!